అమెరికా అధ్యక్షుడు ట్రంప్ శ్వేతసౌధంలో తిరిగి అడుగుపెట్టడం వల్ల మధ్యప్రాచ్యంలో మరో యుద్ధం తప్పదా? ఈ భయాలే ఇప్పుడు మిడిల్ ఈస్టును వెంటాడుతున్నాయి. అమెరికాకు ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్నకు బద్ధశత్రువైన ఇరాన్ తాజాగా అతిపెద్ద అత్యాధునిక డ్రోన్ను ఆవిష్కరించింది. దానికి పాలస్తీనా భూభాగమైన గాజా అని పేరు పెట్టింది. కృత్రిమ మేధతో పనిచేసి లక్ష్యాలను ఖచ్చితత్వంతో ఛేదించగల క్షిపణులను సైతం టెహ్రాన్ పరీక్షించింది.
అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించాక సైనిక విన్యాసాలు, ఆయుధ ప్రదర్శనలను ఇరాన్ తీవ్రతరం చేసింది. అమెరికాతో సాధారణంగానే ఇరాన్కు వైరం ఉన్నప్పటికీ ట్రంప్ హయాంలో అది తారస్థాయిలో ఉంటుందని గత పరిణామాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవైలో ఇరాన్ అత్యున్నత స్థాయి సైనిక కమాండర్ ఖాసీం సులేమానీ హత్యకు ఆదేశించింది కూడా ట్రంపే. ట్రంప్ వైట్ హౌస్కు తిరిగి రావడంతో యుద్ధాన్ని ఎదుర్కొనే దిశగా ఇరాన్ చర్యలు చేపట్టిందా అనేలా ఆ దేశం సైనిక విన్యాసాలు, ఆయుధ ప్రదర్శనలు నిర్వహిస్తోంది. తాజాగా గాజా అనే పేరుతో అతిపెద్ద డ్రోన్ను ఆవిష్కరించింది. ఇజ్రాయెల్ గాజా మధ్య కాల్పుల విరమణ అమల్లోకి రావడంతో మధ్యప్రాచ్యంలో కల్లోలానికి తెరపడుతుందని అందరూ భావించారు. అయితే తన అమ్ముల పొదిలో ఇరాన్ అత్యాధునిక ఆయుధాలను సమకూర్చుకోవడంతో మిడిల్ ఈస్టులో మరో కొత్త గందరగోళం తప్పదన్న భయాలు ఆవరించాయి. తాజాగా ఆవిష్కరించిన Gaza డ్రోన్ ఇరాన్ దగ్గరున్న వాటిలోకెల్లా అతిపెద్దది. ఇజ్రాయెల్ దాడుల్లో నాశనమైన పాలస్తీనా భూభాగం ప్రజల గౌరవార్థం ఆ డ్రోన్కు గాజా అని నామకరణం చేసినట్లు ఇరాన్ తెలిపింది. ఏకకాలంలో పన్నెండు బాంబులను మోసుకెళ్లగల సామర్థ్యం దీని సొంతం. సరిహద్దు కార్యకలాపాల కోసం దీన్ని మోహరిస్తామని టెహ్రాన్ తెలిపింది. ఇప్పటికే పర్షియన్ గల్ఫ్లోని తమ రహస్య నావికాదళ క్షిపణి స్థావరం వీడియోలను ఇరాన్ బయటపెట్టింది. అక్కడ వెయ్యి వ్యూహాత్మక డ్రోన్లను మోహరించినట్లు వివరించింది. కొన్ని డ్రోన్లు కృత్రిమ మేధ ఆధారంగా పనిచేస్తాయని టెహ్రాన్ సైనిక వర్గాలు తెలిపాయి. ఐఆర్జీసీ ప్రయోగించిన కోర్ గెహం, అల్మాస్ అనే ఏఐ మిసైల్స్ విజయవంతంగా లక్ష్యాలను ఛేదించాయని ఐఆర్ఎన్ఏ న్యూస్ వెల్లడించింది. గెహం, అల్మాస్ క్షిపణులను ఇరాన్ స్వదేశీ సాంకేతికతతో అభివృద్ధి చేసింది. ఇటీవల బుషెహర్, ఖుజెస్తాన్ ప్రాంతాల్లో వరుసగా చేపట్టిన యుద్ధ విన్యాసాల్లో వీటి సామర్థ్యాన్ని పరీక్షించింది. కృత్రిమ మేధ సాయంతో వెయ్యి కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించే క్షిపణులను ఇరాన్ అభివృద్ధి చేస్తోంది. ఏఐపై పట్టు సాధించాలని ఇటీవల Iran supreme leader Ayatollah Ali Khamenei వెల్లడించిన నేపథ్యంలో ఈ పరీక్షలు జరగడం విశేషం.